హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. ఈ శారీస్ అయితే బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా బాగా వైరల్ అయ్యాయి. ఇన్స్టాలో అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు ఇవి మన దగ్గర కూడా వచ్చేస్తాయి. మీకు అందరికీ కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఫ్రీ బుకింగ్ అయినా చేసుకోవచ్చు అండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి బయట 699 సేల్ చేస్తున్నారు. మన దగ్గర ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, కింద సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా, ఇదంతా కూడా శారీలకు వచ్చిన వీవింగ్ అండి. అదంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. ఇక్కడ వచ్చినది, ఇక్కడ వచ్చినది అంతా కూడా జెరీ వీవింగ్. మీకు ఇక్కడ దగ్గర నుంచి కూడా జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. చాలా చాలా సూపర్గా ఉందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా అన్నారు కానీ కాసంబరి డోలా అండి. కాసంబరి సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు బాగా ఫుల్ వైరల్ అవుతున్న శారీస్ అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. ఇలా స్వాన్ వస్తుంది పళ్ళు పాటికి. మనకు బ్లౌజ్ పార్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. నేను కట్టుకున్న పిక్ కూడా మీకు సెండ్ చేస్తాను, చూడండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. చాలా చాలా సూపర్గా ఉంది. ఫాస్ట్గా లైక్ ఇచ్చేసేయండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ బ్లౌజ్ నేను కుట్టించుకోవడానికి ఇందులో బ్లౌజ్ కట్ చేశాను. చాలా చాలా సూపర్గా ఉంది. మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఓకేనా మరి, bye. Cost only 650 ఫ్రీ షిప్పింగ్. WhatsApp number వచ్చేసి 9701043835. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. మీరు ఏదైనా చేయొచ్చండి. కట్టుకుంటే హైలైట్గా ఉంటాయి. కట్టుకున్న పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తాను, చూడండి. ఓకే, బాయ్ మరి.